కావలి మండలం ఆర్సీపాలెంలో హిందూ జాగృతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారిని గడగడలాడించిన సుభాష్ చంద్రబోస్ను హిందూ జాగృతి సేవా సంస్థ వారు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్మరించుకున్నారు. దుమ్ము కొట్టుకుపోయిన ఆయన విగ్రహాన్ని శుభ్రం చేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎస్ఆర్ పంతులు, ఉపాధ్యక్షుడు ఎంబ్రీ కుమార్, స్థానిక నాయకుడు రామ్మూర్తి మాట్లాడారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్ర సమరయోధుడు, సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టాడన్నారు. ఇప్పటికీ ఆయన మరణం ఒక రహస్యంగా మిగిలిపోయిందన్నారు.
ఈరోజు రాజువారి చంద్రపాలెం గ్రామంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా కావలి నుంచి వచ్చినటువంటి హిందూ జాగృతి సేవా సంస్థ వారు ఒక ప్రతినిధులు రావడం జరిగింది. వారు మా గ్రామంలో ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు సంబంధించిన అన్ని విషయాలు బాగా తెలియజేసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా నేను చెప్తున్న విషయం ఏమిటంటే, మనకు ఎంతోమంది నాయకులు మన దేశ స్వాతంత్రం కోసం పోరాడారు. అయితే కొంతమంది శాంతియుతంగా పోరాడాలన్నారు. కానీ దానికి ఈయన విభేదించి మనం ఎప్పుడు కూడా సాయుధ పోరాటం చేయాలా, లేకపోతే మనకు స్వాతంత్రం అనే ఉద్దేశంతో ఈయన మంచి ఇదిగా తీసుకుని ఒక సొంత సైన్యాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్ అని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈయన మొట్టమొదటిగా బ్రిటిష్ ప్రభుత్వంలో ఐసీఎస్ ఇండియన్ సివిల్ సర్వీస్ అనే జాబ్ వచ్చినప్పటికీ మనం బ్రిటిష్ ప్రభుత్వంలో మనం ఊడిగం చేయడం నచ్చని పద్ధతి ఆయన ఆ ఉద్యోగాన్ని కూడా విడనాడి దేశ స్వాతంత్రం కోసమే ఆయన సొంతంగా పోరాడాడు. ఆ తర్వాత అనేక చోట్ల పోరాటం చేసి ఈ రోజు కూడా ఆయన ఎలా ఉన్నాడు, ఏమైనాడు అనేది కూడా మనకు హిస్టరీలో ఒక మిస్టరీగా మిగిలిపోయింది. అందుకని ఆయన్ని మనం జయంతిని మాత్రమే గుర్తు చేసుకుంటూ ఆయన పుట్టినరోజుని మనం ఒక ఘనకార్యంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా స్వాతంత్రోత్సవంలో భాగంగా ఈరోజు స్వాతంత్రోత్సవం వేడుకల్లో భాగంగా ఆయనకు కూడా మనం నివాళులు అర్పించడం జరిగింది.
అన్ని గుళ్ళో ఫోటో పెట్టమని చెప్పి గుడుల్లో దే.
ఇదే విధంగా ఇంత మారుమూల గ్రామంలో ఆయన విగ్రహం ఉండడం మనం ఎంతో గర్వించదగిన విషయం. ఇదే విధంగా ప్రతి ఒక్క పట్టణంలో, జిల్లా స్థాయిల్లో కూడా ఆయన యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసేదానికి అన్ని రంగాల్లో ఆయన ముందుండాలని చెప్పేసి మన ప్రభుత్వం దీనికి ముందు చొరవ తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తులో విద్యార్థులందరూ కూడా ఆయన యొక్క ఆశయాలను గుర్తుపెట్టుకుని కేవలం ఆయన ఫంక్షన్ని జరుపుకోవడమే కాకుండా భవిష్యత్తులో ఆయన ఆశయాల్ని మనం కొనసాగించే విధంగా మనం మంచి పోరాటం చేసే విధంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.